కదరా.
ఏడు మంది కొడుకులా?
అవురా,
అందరూ నీకు పుట్టినోళ్ళేనా?
రాయ్ పో ఎనిక.
అంటే నా నా ఉద్దేశము అమ్మకు నీకు కలిపి పుట్టినోళ్ళేనా అని.
నీకిద్దరికి ఎన్ని ఫస్ట్ చెప్పాలరా? నీకు పుట్టిన వాళ్ళంటే జనాలు ఏమనుకుంటారా?
అదే అమ్మకు నీకు కలిపి పుట్టినోళ్ళే.
అవును, నాకు నా భార్య కలి కలిగిన వారు ఏడు మంది.
భోగే పిల్లలకు సంబంధం లేదా? దా దాయాదులు ఉంటారు కదా.
వాళ్ళకే రాయ్ దాయాదులు ఉంటే వాళ్ళ బిడ్డల మీద వాళ్ళకి మమకారం, మాకు మా బిడ్డల మీదనే మమకారం.
ఏడు మంది
అవును, నాకు కలిగిన వారే.
అని నువ్వు అనుకుంటాండవు,
నువ్వేమనుకుంటాడవా?
నేను కూడా అట్లే అనుకుంటాండలే. ఇంచుమించు నా ఉద్దేశం అదే.
కాదురా, ఏడు మంది నీకు అంటే అటుకేమర్థంరా?
కాదు నీకు అక్క చూడు అక్క చూడు
ఎక్కడ చూడు, ఎక్కడ చూసేది?
నాకుండే అనుమానాలు కాక ఇంక మీరు నువ్వు కొత్తగా అనుమానాలు పుట్టిస్తావు.
గొంతు తీడేయాలి, తాతకంటే పెడతాను అమ్మ గొంతు తీడేయాలంట. ఒకర ఒకరికన్నా కర్మ ధర్మం లేదు కదమ్మా, పుల్లలు పెడతానే ఉంటారా. రెడ్డి
నేను కొత్తగా కట్టించిన కొలువు సింహాసనము కస్తూరి గంధములతో నేల గోమేధములతో బహుసుందరగా అలంకరించి ఉన్నావేమిరా?
సింహాసనం అలంకరించానయ్యా.
ఇప్పుడే కొలువు దర్బారు చేసేదిరా.
సరే,
ఆయ్, కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిడేమో. ఎక్కడ పోయి?
ఆ?
ఏం చేస్తాడవరా?
ఏమి లే, ఈ పక్క ఖాళీగా నిలబడకుండా.
ఖాళీగా ఉండడానికి అన్ని జీతాలు పెట్టుకునేది నిన్న.
ఇప్పుడు ఏం పడింది రెడ్డి, నువ్వు ఆడ కూర్చోండవు, నేను ఈ పక్క నిలబడకుండా ఏమైనా పని ఉంటే చెప్పాలి. ఊరికూరికేనా ఇచ్చేదే?
రాజేష్ అన్న ఫోన్ ఎత్తద్దు
ఎత్తద్దు ఎత్తద్దు రంపులు అయిపోతాయా, ఎత్తద్దు రంపులు అయిపోతాయా.
ఎత్తద్దు ఎత్తద్దు పోమమ్మా.
అందుకే మన మందే బండే.
అయ్యో అయ్యో వద్దు స్వామి.
కాదురా, నువ్వు తిరుగులాడుకునేదానికి అన్ని జీతాలు పెట్టుకునేది నిన్న.
ఇప్పుడు ఏం పని లేదు కదా,
పని లేదంటే నువ్వు చేయాలంటే ఓలగుండా పొరపాటు పని బట్టలేవేమిరా?
ఏం పని ఉంది?
ఆయ్, ఈ రెండు వారు చాలా అలసిపోయి ఉన్నారు.
నిన్నెవరు పగులు సీడికట్లు నాటమనింది?
సీడికట్లు నాటికి పోతాం మేము.
ఇంకా అలిసిపోయింది అదే
ఏయ్, రాజ్య పరిపాలన చేసి.
అట్లా.
అవును, ఆయతలారి వెనకాల చొల్లు పట్టరా.
వెనకాల మర్చిపోయినానే. రాదపా, లేవు లేవు.
ఫోన్లు వస్తాడా వెంటనే
నీరు పెట్టి అగ్గా.
నరికేస్తా నా కొడక, మళ్ళా దావల్లో ఉంటే రా. చేత కదంటే వస్తుందేమిరా?
వాళ్ళమ్మని పెట్టుకుంది ఇప్పుడు. డైలీ డైలీ మాట్లాడుకుంటాం మేము, నేను వాళ్ళమ్మ.
శబాష్ శబాష్ రా తలారి.
డౌట్ ఉంటే కాల్ హిస్టరీ తీసుకోపో. ఇట్లా ఒళ్ళు బట్టల్లా బాగున్నారా?
బాగానే ఉన్నాం రా.
కాయ మషా శివాజీకా ఒక రకంగా ఉన్నాయి గుమ్మడికాయలు ఉంది ఇట్లా.
రే అక్కడంతా కాదురా, ఇంత చక్కగా ఒలబడుతున్నావు కదా, ఇంతకు ముందు ఏం చేస్తుంటున్నాయినా?
ఈ బీసిగానిపల్లి గేట్ల పందులు కడగతా అంటున్నాయినా
పందులు కడిగే చేతి రెండు వారు ఒలబడుతున్నావేమిరా?
నాకేం పెద్ద తేడా అనిపించలా.
ఏంటి పందికి నాకినా
అచ్చా అట్లా కాదు, కష్టంలో ఒళ్ళుల్లా
నువ్వు కదిలి కందులు కడుగుతాను.
మిషన్ల కందులు.
యాడ అట్లా గీస్తున్నావు?
సరే.
మళ్ళీ నన్ను అడుగుతా ఊని లేయి అంటాడ.
అయితే నేను కొలువుదిరిన సమయమున నా మనమనకు కోరిక తలిచాను.
ఏంటి సమయమున ఆ కోరికేమిటయ్యా?
ఏడు మంది కుమారులు ఏకోజాముని ధ్యానం చేయని వెళ్ళారు.
సరే, అవును.
మీ తండ్రి గారు మేము సేద్యాలు చేసేటప్పుడు
అప్పుడు
దిగుబడి చాలా ఎక్కువ వస్తుండా.
ఇంటికి ఆ
అవును, నా కుమారులు ధ్యానం చేయని వెళ్ళారు, రాబడి చాలా తక్కువ వస్తున్నది.
నిజమేనయ్యో.
దీనికి కారణమేమో నాకు కూడా తెలియక ఉన్నది. అతి శీఘ్రంగా నువ్వు వెళ్ళి నా ఏడు మంది కుమారులు ಯಾವ రీతిగా సేద్యాలు చేస్తున్నారో వెళ్ళి చూసుకుంటారా.
వెళ్ళి అలాగనే విచారిస్తానప్పా.
పా,
అట్లా గెదురుకోద్దు, రైల్లో పాసు పోసుకుంటే యానా కొడుకు ఉతికిస్తా డైరు.
పెద్ద గాడిద ఉన్నట్టున్నావు కదరా, ఉతుక్కో.
What
గాడిదంటే చాలా అట్లే అరుస్తావు కదరా.
పొరరే సూర్యుని జాబిల్లి వాటేసుకుంటే పాట సామె.
ఏం స్వామి, ఏం పాట స్వామి? రాయ్, పాట వద్దు ఆట వద్దు, చెప్పిన పని చేసుకుంటారా బో.
పొరరే మేఘాన్ని మెరుపొచ్చి వాటేసుకుంటే. This is megastar song.
Rai, megastar వద్దు, పవర్ స్టార్ వద్దు, చెప్పిన పని చేయి పో. ఇంతవరకు బాగానే ఉంటుంది కదా.
నీదే దెబ్బ. I know
You can go.
you can go అంటివి కదా, సరే. You can Goa, you can go.
No go go రా, you can go.
పోతా అండాలే. రెడ్డి మాటలు ఆలకించాడు తలారివాడు వడు ఆ వేళలోనా ఎప్పుడు రామలక్షణల చెరువుల కాటికి బయలుదేరినాడు తలారివాడు అప్పుడు. అయ్యా గోవిందరెడ్డి,
రాజా గోవిందరెడ్డి, రాజు రాజే, రాజు వినలే, రాజా గోవిందరెడ్డి మహారాజు వినలే. ఏయ్ ఎవరు?
మర్యాదకు చెప్పు, ఎవరు పిల్లలు ఓని దెంకొచ్చింది ఇది. వెనకాల బాగా బండ మీద ఆరేసి ఇంటి ఎత్తుకొని వచ్చేసినావు
బాగుంటే నేనే ఎత్తుకట్టుకుంటా.
ఇట్లన్నా కట్టుకుందాము అని. బలి ఉండా ఈ చిలక పచ్చ బట్టలు నీకు.
ఇంకేమే, నువ్వెవరు?
ఎవరు నువ్వు? చెట్లు కూడా బాగుంది, ఎవరిదే?
ఒకసారి ఇట్లా వంగు, మళ్ళీ తెలుస్తుంది.
నేనేడు అంగలేదులే. ఎవరు నువ్వు?
నువ్వెవరు?
రాఘవరెడ్డి కింద పనిచేసే తలారి నేను.
నేనెవరు అనుకుంటానువా?
ఎవరు?
ఆ రాఘవ రెడ్డి పెద్ద కొడుకు, పెద్ద గోవిందరెడ్డి నేను.
రాఘవరెడ్డి కొడుకు నువ్వేనా? అయితే ఈ పక్కరా.
సరే,
ఏమిలా మీ తండ్రి గారు నాతో ఒక మాట తెలిపా.
ఏమే?
చెరువులు చూడగా తొణుకలేస్తున్నాయి, సేద్యాలు చాలా మట్టముగా ఉన్నాయి, కారణమేమన్నా?
ఆహా, మా సేద్యాల గురించి ఏం చెప్పమంటావు తలారి కూడా?
ఏమి?
మా తండ్రి గారికి మేము ఏడు మంది కుమారుడు.
అవును.
అందులో చిన్నవాడు ఉన్నాడు చూడు, ఎంగళరెడ్డి, వాడు బొత్తిగా చెడిపోతున్నాడు.
చెడిపోతున్నాడంటే
ఇస్పిట్టాలు ఆడతాడు, కోడి పందాలు ఆడతాడు, సారాయి తాగుతాడు, సిగరెట్లు తాగుతాడు.
చెడ్డలవాట్లకు లోనైనాడు.
వాడు చాలా చెడు అలవాట్లకు లోనవుతాడు. కావున మాతో సరి సమానం వానికి ఎద్దులు తెచ్చేస్తే సేద్యములు, లేదంటే వారగా వెళ్ళిపోతాం మేము.
కావున అందరితో సమానం మీ తమ్మునికి ఎదురు కావాలా, లేదంటే అద్దాల మేడకు వాకళ్ళు.
అవును,
ఈ మాట మీ తండ్రికి తెలపల్లా. సరే.
పో, తెలుసు కదా ఒకటే మళ్ళా పో.
అయ్యా లే పాత, లే లే పాత అన్నలే. ఇంకా స్పెక్టర్ సినిగిపోకుండా ఉంటే ఇంకేం పాటు పడింది నువ్వు. రామలక్షణ సెరువులు వదిల తాలారి వాడు ఆవేళలోనా ఓలుగొండకు చారవచ్చరా తాలారి వాడు ఆవేళలో.
వెళ్ళావేమిరా?
పోయింటే
ఏం చెప్పారు?
ఈ వారం ఫైనాన్స్ కట్టేస్తే మళ్ళీ ఇంకో ఆటో తీసుకొచ్చాను కదా.
రాయ్,
అవును, యాటికి నేను పోయింది
నేను చెప్పిన పని ఏంది? నువ్వు బయట దాటికా.
సేద్యాల కాటికి పోతే ఆటికి వాతారని పెద్ద కుమారుడు గోవిందరెడ్డి కనపడి, అయ్యా చెరువులు చూడగా తొణికలేస్తున్నాయి, సేద్యాలు మట్టంగా ఉన్నాయి, కారణమేమని అడిగితే తలారి మేము మా తండ్రికి ఏడు మంది కుమారులు, ఆరు మందికి మాత్రమే ఎద్దులుండాయి.
అవును, అడిగితే ఆహా,
మా చిన్న తమ్ముడు ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణముగా ఇరుపోటీలు పెట్టుకొని సేద్యమంతా నిలిపేశాం.
కారణమునా? ఓహో,
మాతో సమానం మా తమ్మునికి ఎద్దులు తెమ్మని మా తండ్రి గారితో తెలుపు, సేద్యాలు చేస్తామన్నారప్పా.
జేమి, నా చిన్న కుమారుకు ఉనికి లేని కారణమున నా వంద ఎకరాల సేద్యమంతా బందిరిపోతున్నదా?
అవునంటప్పా.
ఆయతలారి నా సేద్యం ఇలా అవడానికి వీలు లేదు, నా కుమారులు చెడిపోవడానికి వీలు లేదు.
ఆహా. తక్ష తక్ష
ఇప్పుడే పరమణ దేశాల పాల్గొండ ప్రపట్టమున నా చిన్ననాడు స్నేహితుడున్నాడు.
సరే,
అతని చెంతకు వెళ్ళినా మన గాడి కావాల్సిన కుపాటు కూరలు తీర్చురా.
మంచి ఉపాయం అప్పా.
అవును, నువ్వు తక్షణమే అంతఃపురంకు వెళ్ళి అందాలు రాని ఆ పురపోతి నా భార్యతో శరణాగున్నది.
వెళ్ళి అవును
నీవు అతి శీఘ్రముగా ఈ రెడ్డి వారి ఆజ్ఞ చెప్పి నా భార్యని చోటుకు పిలిపించు.
అలాగనే పిలిపిస్తానయ్యా.
అయ్ గేట్లేని ఇంకా వీళ్ళు లోపల బాగూడదు నువ్వు.
లోపలికి బాగూడదా?
ఆహా,
సరే సరేలే. గేట్లే రైల్వే గేట్లేని ఇంకా.
ఇంటికాడ గేట్లేని ఇంకా గేట్ ఆకలి దాటి ఆ పక్క బాగూడదు నువ్వు.
సరే సరేలే.
తక్కువ నా కొడక.
ఈడు తీసుకుంటారా పొద్దున్నే దుడ్లు. ఆహా, అమ్మ రావమ్మ దొరసానే నాగమ్మ, అయ్యో అప్ప పిలిచాడు రాఘవల రెడ్డమ్మ, అమ్మ దండం పెట్టదను నీ అండా చేరదను తల్లి. అమ్మా దొరసాని నాగు రమ్మో.
పరమేశ్వర దేవా దేవా సరోనాంటిరా మము కాపాడవా దేవా.